రైల్వే టికెట్ రిజర్వేషన్ కోసం ఎక్కువగా వాడే యాప్ ఏది? A IRCTC, B Paytm, C PhonePe, D Google Pay. Your time start now. సరైన సమాధానం ఏ. మనిషి శరీరంలో ఎక్కువగా ఉండే ద్రవం ఏది? ఏ రక్తము, బి నీరు, సి పాల రసం, డి చెమట. మీ ఆన్సర్ని గెస్ చేసి కామెంట్లో రాయండి. Your time start now. సరైన సమాధానం బి నీరు. మన దేశ జాతీయ పక్షి ఏది? ఏ గుడ్లగూబ, బి నెమలి, సి కాకి, డి గద్ద. మీకు ఏమనిపిస్తుంది? 5 సెకండ్లు టైం ఇస్తున్నాను. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. సరైన సమాధానం బి నెమలి. రాత్రి సమయంలో మనం చూడగలిగే ఆకాశాన్ని తెలుగులో ఏ పేరుతో పిలుస్తారు? ఏ పాలపుంత, బి చుక్కల వనం, సి ఆకాశ వీధి, డి దీపావళి వీధి. Your time start now. 5 సెకండ్స్లో ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి ఏదనుకుంటున్నారో. సరైన సమాధానం ఏ పాలపుంత. ఏటీఎం పూర్తి రూపం ఏమిటి? A any time money, B automatic teller యంత్రం, సి ఖాతా బదిలీ సమాచారం, D automatic transfer machine. Your time start now. సరైన సమాధానం బి. మన దేశపు జాతీయ పుష్పం ఏది? ఏ గులాబీ, బి చామంతి, సి తామర పువ్వు, డి మల్లె పువ్వు. Your time start now.
సరైన సమాధానం సి. ఎరుపు ట్రాఫిక్ సిగ్నల్ అర్థం ఏమిటి? ఏ ఆగాలి, బి వెళ్ళాలి, సి నెమ్మదిగా వెళ్ళాలి, డి దారిని మళ్లించాలి. Your time start now. సరైన సమాధానం ఏ. వాట్సాప్ని మొదటిగా ఎప్పుడు ప్రారంభించారు? ఏ 2005, B 2007, C 2009, D 2011. Your time start now. సరైన సమాధానం సి. మన జాతీయ కరెన్సీ రూపాయలు చిహ్నం ఎప్పుడు ప్రవేశపెట్టారు? ఏ 2005, బి 2008, సి 2010, డి 2012. మీకు 5 సెకండ్లు టైం ఇస్తున్నాను. కరెక్ట్గా ఆన్సర్ గెస్ చేసి కామెంట్ చేయండి. సరైన సమాధానం సి 2010. మన దేశపు జాతీయ జంతువు ఏది? ఏ పులి, బి సింహం, సి ఏనుగు, డి ఎద్దు. మీకు 5 సెకండ్స్ టైం ఇస్తున్నాను. కరెక్ట్గా ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. సరైన సమాధానం ఏ. మన దేశ జాతీయ పండు ఏది? ఏ జామకాయ, బి అరటికాయ, సి మామిడికాయ, డి సపోటా. మీకు 5 సెకండ్లు టైం ఇస్తున్నాను. కరెక్ట్గా ఆన్సర్ని గెస్ చేసి కామెంట్ చేయండి. సరైన సమాధానం సి మామిడి పండు. ఒక వారంలో మొత్తం ఎన్ని రోజులు ఉంటాయి? ఏ 5 రోజులు, బి 6 రోజులు, సి 9 రోజులు, డి 7 రోజులు. మీ గెస్ని ఏదైతే ఆలోచిస్తున్నారో వెంటనే కామెంట్ చేయండి.
సరైన సమాధానం డి 7 రోజులు. ఒక రోజులో ఎన్ని గంటలు ఉంటాయి? ఏ 10 గంటలు, బి 12 గంటలు, సి 20 గంటలు, డి 24 గంటలు. మీ ఆన్సర్ ఏమనుకుంటున్నారో 5 సెకండ్లు టైం ఇస్తున్నాను. మీ ఆన్సర్ని కామెంట్లో రాయండి. సరైన సమాధానం డి 24 గంటలు. మనం తాగే నీరు ఏ పాత్రలో ఎక్కువగా చల్లగా ఉంటాయి? ఏ ప్లాస్టిక్ సీసా, బి స్టీల్ గ్లాసు, సి మట్టి కుండ, డి రాతి పాత్ర. మీకు ఏమనిపిస్తుంది? 5 సెకండ్లు టైం ఇస్తున్నాను. మీ ఆన్సర్ని కామెంట్లో రాయండి. సరైన సమాధానం సి మట్టి కుండ.